Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ veg momos అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. అండ్ చిన్నపిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు కదా ఈ వెజ్ మోమోస్ని. ఇది ఒక వరల్డ్ ఫేమస్ రెసిపీ అండ్ చాలామంది అనుకుంటూ ఉంటారు దీన్ని ప్రిపేర్ చేయడం చాలా కష్టం అని చెప్పేసి. బట్ కొన్ని కొన్ని ప్లేస్లో కొన్ని కొన్ని టిప్స్ని ఫాలో అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఈ వెజ్ మోమోస్ని అయితే ప్రిపేర్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేయండి. సూపర్ అండ్ టేస్టీగా veg momos అయితే రెడీ అయిపోతాయి విత్ టేస్టీ టేస్టీ చట్నీ కూడా. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు veg momos ఇష్టమా నాన్ veg momos ఇష్టమా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. సో ఇక్కడ ఫస్ట్ అయితే పైన లేయర్ కోసం నేను పిండిని కలుపుకుంటున్నాను. సో దానికోసం ఒక బౌల్లో 1 కప్ వరకు మైదా పౌడర్ వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని చక్కగా పూరి ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. కాస్త ఆయిల్ వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చట్నీ కోసం 2 నుంచి 3 టొమాటోల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్స్ ఇచ్చుకోవాలండి. సో అప్పుడే ఫ్లేవర్ అనేది టొమాటోలోకి వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ పచ్చివాసన రాకుండా అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని ఈ బౌల్లోనికి కట్స్ ఇచ్చిన టొమాటోస్ 6 నుంచి 7 వెల్లుల్లిపాయలు, అలాగే 6 నుంచి 7 ఎండుమిర్చిలు వేసేసుకొని చక్కగా బాయిల్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత బాయిల్ చేసేసుకున్న దాన్ని కాస్త చల్లార్చుకొని పైన ఈ తోలునైతే తీసేయాలండి టొమాటోస్కి. సో తోలు చక్కగా తీసేసిన తర్వాత వీటన్నింటినీ మిక్సీ పట్టేసేయాలి విత్ వాటర్తోనే. సో మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు అదే స్టవ్ పైన అదే ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ టొమాటో జ్యూస్ని అయితే వేసేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా షుగర్ వేసేసి ఇవి కాస్త కరిగిన తర్వాత అరచక్క నిమ్మరసాన్ని పిండేసుకుంటే మనకి మోమోస్తో టేస్టీ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు చట్నీ కూడా రెడీ అయిపోయింది. పైన లేయర్ రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు లోపల స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని చిన్నగా కట్ చేసిన అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, అట్లనే ఒక ఆనియన్ కూడా చాలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది కాస్త ఫ్రై అవ్వనిచ్చి 1 కప్ వరకు క్యారెట్ తురుము, 1 కప్ వరకు క్యాబేజీ, జస్ట్ కొద్దిగా అంటే ఒక క్యాప్సికమ్ కూడా చిన్న సైజులో కట్ చేసేసుకొని వేసేసుకొని హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి, లో ఫ్లేమ్ పెట్టకండి. హై ఫ్లేమ్ పెట్టుకొని అంతా కలిసేలాగా నీట్గా ఒకసారి కలిపేసుకొని దీంట్లోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, అట్లనే మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఫైనల్ టచ్ కోసం కలర్ అండ్ టేస్ట్ కోసం అయితే కొద్దిగా సోయా సాస్ని అయితే యాడ్ చేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా కలిసేలాగా కలిపేసుకొని 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటన్నింటినీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. సో మనకి పచ్చివాసన కాకుండా ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది అనమాట. మంచిగా కుక్ అయితే ఎట్లాంటి స్మెల్ వస్తుందో అట్లా. సో అట్లాంటప్పుడు దీన్ని ఆపేసుకోవడమే. సో మనకి లోపల స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఆల్రెడీ పైన లేయర్ కోసం కలిపి పెట్టుకున్న ఈ ముద్దని చిన్న చిన్న ఉండలుగా తీసేసుకోవాలి. పూరి అంత అవసరం లేదు, ఒక పూరికి ఎంత కావాలో ఆ ముద్దని రెండు రెండు ముద్దలుగా చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి ముద్దలన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ నా చిట్టాలు అయితే డిస్టర్బ్ చేస్తూనే ఉంది చేయనీయకుండా. సో ఇప్పుడు ఈ ముద్దల్ని చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకోవాలి. పూరి అంత సైజ్ అవసరం లేదు, చిన్న అప్పాలాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒత్తుకోండి. సో ఇది ఎందుకు ఇంత పెద్దగా ఉందని మాత్రం అనుకోకండి. నేను ఒకటి రౌండ్ షేప్లో అట్లనే ఒకటి ఫ్లవర్ కాదు, I mean ఆకు ఉంది కదా, లీఫ్ షేప్లో అయితే చేస్తాను అనుకున్నాను కాబట్టి సో దానికోసం జస్ట్ కొద్దిగా పెద్ద చేసుకుంటున్నాను. అండ్ రౌండ్గా momos చేసుకోవడానికి చిన్న చిన్నవి చేసుకున్నా. సో ఫైనల్గా మనకి పైన లేయర్ కోసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ లేయర్లో లోపల స్టఫింగ్ అయితే పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా మడుచుకుంటా ఫ్రంట్కి వచ్చేయాలండి. మీకు ఆకు షేప్లో కావాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది అనమాట. అండ్ అట్లనే రౌండ్ షేప్లో కావాలి అనుకుంటే అమ్మాయిలు, ఆడపిల్లలు మీరేనండి, ఇప్పుడు మనం చీర కుచ్చులు ఎట్లా పెట్టుకుంటామో అట్లా చుట్టుకుంటా వచ్చేసి ఫైనల్గా పైకి వచ్చేదంతా ఇట్లా ఒక్కసారి నులిపేసి ముద్దలా పెట్టేస్తే మనకి రౌండ్ షేప్లోని momos కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి మళ్ళీ చూపిస్తున్న పైన లేయర్లో మనం లోపల స్టఫింగ్ అయితే వేసేసి మనం చీర కుర్చీలు ఎట్లా పెట్టేసుకుంటామో అట్లా పెట్టేసుకుంటే మనకి రౌండ్ షేప్ momos అనేవి రెడీ అయిపోతాయి. సో ఫైనల్గా చూడండి మన momos అన్నీ ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. నిజంగా చెప్తున్నా, నా హస్బెండ్కి యాక్చువల్లీ నాన్ వెజ్ మోమోసే ఇష్టం, veg momos ఎప్పుడూ ట్రై చేయరు, ఎందుకంటే లోపల టేస్ట్ ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటుందని చెప్పేసి. బట్ ఇంట్లో నేను ప్రిపేర్ చేసి పెట్టాలే కానీ చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇప్పుడు వీటిని మనము ఇడ్లీ పాత్రలో అయితే స్టీమ్ చేసేసుకుందాము. సో పాత్రకి చక్కగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మోమోస్ని ఈ ఇడ్లీ పాత్రలో వేసేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టిన తర్వాత momos పైన కూడా కాస్త ఆయిల్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అప్లై చేసేసి చక్కగా మనం ఇడ్లీ పెట్టేసుకోవాల్సింది ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టేసి, ఇంకా స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టేసి 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి, వాటర్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ momosని ఇట్లా పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ టు 20 మినిట్స్ అయితే అట్లా వదిలేసేయాలన్నమాట. సో ఇక్కడ చూడండి, 15 మినిట్స్ తర్వాత మన momos అనేవి ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. మనకి momos అనేవి చక్కగా కుక్ అయినాయి లేదో తెలియాలంటే మనకి momos లేయర్ అనేది ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, లోపల ఐటమ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో that మనము అప్పుడే అర్థం చేసుకోవాలి momos అనేవి రెడీ అయిపోయినాయి అని చెప్పేసి. సో చూసారు కదా, ఇంత సింపుల్గా స్టెప్ బై స్టెప్ మనం ఫాలో అయ్యి చేసుకుంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా momosని అయితే రెడీ చేసేయొచ్చండి. సో మీకైతే నేను చెప్పిన ప్రాసెస్ నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీకు కూడా ఈసారి veg momos తినాలనిపిస్తే నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది కమెంట్ చేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe to our channel Janu Sankar's vlogs. Thank you for watching. Please do like, share and subscribe to our channel. Thank you all.